హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఆ మొక్కల్లో నేను కనపడతాను కదా, పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. మొన్న అయితే మొక్కలు అయితే తీసుకొచ్చాను కదండి, ఇంకా నేను నాటలేదు. నాకు కొంచెం డౌట్ ఉంది, తెలియట్లేదు. మీరు కొంచెం హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్లో కొన్ని వీడియోలు కూడా చూశాను. ఈ మొక్కలు నేలలో పెడతారా, బకెట్లో కానీ ఏదన్నా ఒక దాంట్లో పెడితే ఎలా ఉంటుందని చెప్పానని. నేను కూర్చుంటాను,
హ్మ్. కూర్చో.
చీర పాడైపోయిద్ది అని అనుకున్నానండి. కొంచెం భయం వచ్చింది. కొన్ని చచ్చిపోయినాయి కూడా చూపించారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏందో సోయిల్ అని, కంపోస్ట్ అని ఇంకా రకరకాల అయితే వేసారనమాట. మరి నేనేం వేయాలనేది నాకు తెలియట్లే. మన దగ్గర ఉండేది గండ్రెస్కా మామూలుగా వాడుకునే మట్టి, ఇంకెంతకు మించి మనకి
ఇంతకీ ఈ మొక్కలు ఎక్కడ తెచ్చావు? ఎంత తెచ్చావు చెప్పలా?
ఇది ఎదులపల్లి అది, అదే ఊరు అదేనా?
రవి గార్డెన్స్. హ్మ్.
ఎదులపల్లి అనే ఊర్లో రవి గార్డెన్లు అని పెద్ద చెట్లు తోటేనండి.
నేను చూపించా ఆల్రెడీ అంతకుముందు.
కళ్ళు తిరిగిపోతాయి అసలు. నేను అనిల్ ఉన్నట్టయితే అసలు వచ్చేదాన్ని కాదు. చాలా అంటే చాలా కొన్ని పెట్టాలి మన ఇంటి దగ్గర కూడా. అన్నీ పెట్టాను కానీ మన ఇంటి దగ్గర గులాబీ చెట్టు అనేది లేదు కదా, నాకు కొంచెం బాధ వేసింది. అక్కడికి ఇక్కడ ఊళ్ళో కొన్ని కొన్ని కొమ్మలు తెచ్చి పెట్టాను, అయినా చచ్చిపోయినా బతకట్లేరు. డైరెక్ట్ చెట్లే కొనుక్కొద్దామని నాలుగు తీసుకొచ్చానండి. నాలుగు నాలుగు రకాలు అనమాట. ఇవి ఎలా పెట్టాలనేది నాకు తెలియట్లేదు. డైరెక్ట్గా గుంట తవ్వి గుంటలో పెట్టేసేనా, లేదంటే ఏదైనా ఒక బకెట్లో దీన్ని పెట్టి మన దగ్గర ఉన్న మట్టి గండ్రస్గా వేయమంటారు అనేది నాకు మీరు ఈ ఈ వీడియో వచ్చిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. అప్పుడు దాకా
మొక్కెంత? మొక్కెంత?
మొక్క అరవై రూపాయలు.
చెప్పావా?
నువ్వు మధ్యలో అడ్డం ఎందుకు వస్తున్నా, పోయింది.
ఆ! ఆ!
అప్పుడు దాకా ఈ మొక్కలను అయితే నేను పెట్టను, నేను ఎలానే పెడతాను. వాళ్ళు ఇంకో మాట కూడా చెప్పారులేండి, కాదు దాటేసా. వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్పారండి, ఏంటంటే మన వాతావరణానికి, మన గాలికి, మన నీళ్ళకి ఈ చెట్లు కూడా అలవాటు పడాలి, తేగానే పెట్టకూడదని చెప్పని అన్నారు. మరి అది నిజం అబద్ధం మనకైతే తెలదు. మీలో చాలామంది కూడా పెడతా ఉంటారు కదా. చిన్న రిక్వెస్ట్ అనమాట, నాకు కొంచెం చెప్పండి. అదేవిధంగా మన గార్డెన్ ఒకసారి చూపించమన్నారు కదా, మీకు మన గార్డెన్ అంతా ఒకసారి చూపిస్తాను ఉండండి. మీకు ఇంకో విషయం, ఈ గులాబీ మొక్కలతో పాటు వాళ్ళు మందు అమ్ముతారంటండి. మందు కూడా నేను కొనుక్కోవచ్చాను. ఇది ముప్పై రూపాయలంట. ఇది ఒకళ్ళేమో వారానికి అర చెంచా వేయమన్నారు, ఒకళ్ళేమో పదిహేను రోజులకి అర చెంచా వేయమన్నారు.
నువ్వు ప్యాకెట్ ఒకే రోజులో అయితే సరిపోయిద్ది.
అసలు మొత్తం పోతాయి.
హ్మ్.
దీని గురించి మీకు ఏమన్నా తెలిసినా ఈ చెట్లు ఎలా పెట్టాలనేది ఒక కామెంట్ పెట్టండి, ఈ మందు ఎలా వాడాలనేది ఇంకో కామెంట్ పెట్టండి ప్లీజ్. నాకు కొంచెం తెలీదు, ఫస్ట్ టైం అనమాట ఈ మన తోటలో పెంచడం, ఈ మందులు అనేవి వాడటం తెలీదు. Welcome టు మన సాస్ గార్డెన్లోకి మీ అందరికీ స్వాగతం.
అదండి.
రండి, ఫస్ట్ గా నేను చూపిస్తాను ఇక్కడ నుంచి రా.
హ్మ్.
ఇదిగోండి, ఈ ఇక్కడ రెండు ఉన్నాయి కొమ్మలు, తమలపాకు కొమ్మలు అయితే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను. ఇదే మన డబ్బులు చెట్టు అనమాట. డబ్బులు తమలపాకులు అబ్బా విరబుయ్యాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది తీగ మల్లి అనమాట. ఇది కూడా మన అమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. మీకు అప్పుడు డబ్బాల్లో పెట్టి చూపించాను కదా. ఇవి మూడు ఎలా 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 పైకి వెళ్ళి మల్లెపూలు ఇక్కడ అబ్బా ఇటేమో తమలపాకులు, పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు అయ్యే వాళ్ళందరూ మన ఇంటికి వచ్చి ఆకులు కోసుకెళ్ళాలి. డబ్బులు చెట్టు డబ్బులు అయిన డబ్బులు అయిపోయిన వాళ్ళు కూడా మన ఇంటికి వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళాలి.
నువ్వు ముందు ఇల్లు కట్టి ఆ డబ్బులు కోసి తర్వాత ఆళ్ళు కోసుకెళ్తారు.
<laughs> అదేవిధంగా ఇది సన్నజాజి అండి. ఇది దీని మీద కొంచెం సిమెంట్ పడటం వల్ల ఏమో అంతకుముందు పూలు పూసినాయి, ప్రస్తుతానికైతే ఇది ఇలా ఉంది. ఇది బాగానే ఉందిలే అని చెప్పాను నేను మొన్న గార్డెన్లో కొనుక్కు రాలేదు, లేదంటే ఒక చెట్టు కొనుక్కొచ్చేదాన్ని. ఇంకా రా. ఇవ్వండి, ఇక్కడేమో వంగ మొక్కలు, పచ్చిమిరపకాయ ఇక్కడ ఇడిదిరుగు ఈ బారు ఉన్నాయి. బారు పచ్చిమిరకాయ వంకాయలు అయితే ఉన్నాయండి. ఇటు వచ్చేసరికి ఇక్కడ కూడా మళ్ళీ వంగ మొక్కలు, పచ్చిమిరపకాయ, గులాబీలు ఆవకాడికి వచ్చేసి అయితే గులాబీలో రకాలన్నీ నేను చూపించలేదు కదండి. ఇట్రా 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 ఇట్రా. ఇదేమో చిట్టు గులాబీ అండి, చక్కగా బాగుంటుంది కదా, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. సేమ్ అదే కలరు, ఇది పెద్ద గులాబీ. ఇది వచ్చేసరికి వైట్, వైట్ అయితే పాల గులాబీ అయితే తెలియదు. నేను వైట్ తెల్ల పువ్వు అనేది ఇంట్లో ఉంటే మంచిదని నేను దీన్ని తీసుకుంటాం జరిగింది. ఇది ఇంకో కలర్, ఈ కలర్ని ఏమనాలో కూడా నాకు తెలియట్లేదు. ఎక్కువగా గులాబీ అనగానే పింక్ కలర్ కదా వాడేది. ఈసారి ఎటు మన అనిల్ తీసుకెళ్తాడు కదా, అప్పుడు తేవచ్చని నేను ఆ కలర్ని అయితే ప్ర ప్రస్తుతానికి తీసి రాలేదు.
మా నాన్న నీకు చెప్పాడు తీసుకెళ్తానని.
చెప్పావుగా.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి వంకాయ, చామంతి, ఇదిగో కలబంద, అటు వచ్చేసరికి బీర మొక్కలు. ఇక్కడ బారుకి వేసానండి నేను సప చి బొప్పాయి విత్తనాలు అయితే ఇదిగో చూపించు. వంకాయ, ఇవేమో మల్లి చెట్లు అండి. ఇదిగో ఈ కనకాంబరం చెట్లు మొన్న అమ్మోళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను, పెట్టడం మీకు చూపించలేదు. ఇవైతే ఇది ఎలా ఉన్నాయి. ఈ బారుకి బొప్పాయి విత్తనాలు వేసాను, వంకాయలు, కనకాంబరాలు, మల్లెపూలు. అబ్బ మన తోట ఆహాహా కాయలు పువ్వులతో నిండిపోయిద్ది అనమాట. మళ్ళీ ఇటు వచ్చేసరికి పాదులు పెట్టాను అనమాట. ఇది కూడా బీరపాదే, చీ చీ బీరకాయగా. అవును, ఇటు వచ్చేసరికి వంకాయలతో పాటు మన దానిమ్మ చెట్టు, మల్లి చెట్లు. మెయిన్ విషయం మీకు చెప్పాల్సింది టమాటా. అసలు నేను టమాటా అసలుకి బతికిస్తానని అనుకోలేదు. ఇది రెండోసారి ఈ టమాటా మొక్కలు పెట్టడం. ఫస్ట్ సారి పెట్టిన చచ్చిపోయినాయండి. ఇదిగోండి, ఇది ఒక మొక్క, ఇది నాటుకాయ, మన ఇంట్లో వేసిన కాయ విత్తనం అనమాట. ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, రెండింటికి తేడా అయితే చూడాలి కాయలు ఎలా ఉంటాయి అనేది. ఇదిగోండి ఇక్కడ దోస చెట్టు, ఇది దోస చెట్టు ఈ డబ్బాల్లో పెట్టాను. ఏం రణపాలాకులు, అదిగో మళ్ళీ వంకాయలు, బెండ బీరపాదులు, జామ చెట్టు, బెండకాయ విత్తనాలు వేసాను కానీ ఇంకా రాలేదులేండి అవి.
రణపాలు.
ఒక చెట్టు వచ్చింది, ఇక్కడ రెండు చెట్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ రెండు బెండ చెట్లు అండి. ఇవే అందానికి. ఇటు వచ్చేసరికి మల్లి చెట్లు.
ఇదేమో రాళ్ళకి. ఇక ఇవన్నీ దడి మొక్కలండి. ఈ పర్లేదు బతికినట్టే దడి మొక్కలు.
ఇటు వచ్చేసరికి
ఇది రణపాలేనా?
అది కూడా అదే.
ఇవన్నీ మల్లి మొక్కలు.
అవన్నీ మల్లి చెట్లు అండి. ఇదిగో ఇక్కడ మళ్ళీ కాకర చెట్టు పెట్టాను, బీర చెట్టు, ఈ రెండు కాకర బీర రెండు అనమాట. ఇదేమో వాము చెట్టు, ఇదేమో ఇదేం ఏం ఏం కాయ ఇది, పైనాపిలా?
బజ్జీలు వేయాలండి దీంతో.
అదేగా, ఇదేమో పైనాపిల్,
హ్మ్. బక్ బకెట్లో యాపిల్.
బకెట్లో యాపిలా. ఇదేమో కరివేపాకు అనమాట. ఇందులో నేను పసుపు, అదే పసుపు పండిస్తారు కదండి అమ్మండి దగ్గర కొమ్ములు అయితే రెండు తీసుకొచ్చేసేసి దీనిలో అయితే పెట్టేసాను అనమాట. ఆడపిల్లలు ఉన్నారు కదా, పసుపు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని. అదేవిధంగా ఇక్కడ చుట్టూ పెట్టిన ఏంటి రే టేబుల్ రోజాలు, చామంతులు. మళ్ళీ ఇక్కడ కూడా ఇదిగోండి, ఇటు చూపించు, ఇక్కడ సన్నజాజి పెట్టాను. ఇదిగో కింద చూ కనపడుతుందా, ఇప్పుడే చిగురు అయితే వస్తుంది.
హ్మ్.
మనం పెట్టిన మల్లి చెట్టు ఇదిగోండి, ఈ కొత్తగా వచ్చిన చిగుర్లు ఇదిగోండి. ఇది కూడా తీగ మళ్ళీ ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఎక్కి తీగలు పారి మళ్ళీ పూలు తెల్ల తెల్లగా అసలు బయట వాళ్ళు రోడ్డు మీద నుంచి చూస్తుంటే అబ్బో అనుకోవాలన్నమాట. ఇంకా రా చూపిస్తా.
ఇటు వస్తుంటేనే ఈ స్మెల్ ఎక్కువ వస్తుంది.
ఏది వాము.
ఇదే ఇది ఇది ఒక్కటే వస్తుంది స్మెల్.
ఇక్కడ కూడా ఇదిగో మన దొండ చెట్లు, దొండ చెట్టు వచ్చింది, దోసకాయ చెట్టు, కరివే చీ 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 కనకాంబరాలు, ఇదిగో బెండ చెట్లు అండి ఇవి. ఇది మళ్ళీ బీరకాయ, డడామటాలు కుంటే కాయలు కాతాయని పెట్టాను.
ఇది రేపల్లో అప్పుడు పీకిచ్చింది చూసి రండి రోడ్డు పక్కన, అది ఇంకా బతికినట్లేదు, అయిపోయింది ఇది.
అదే అదే ప్రస్ అవదు అవదు ప్రస్తుతానికి ఇట్టా ఉంది, పచ్చి ఉందా లేదా ఉంది, అట్టా ఉండిద్ది.
ఇంకా అవ్వలేదు అక్కాయి, నడుము నొప్పి వచ్చేసింది.
ఇదిగోండి కనకాంబరం.
ఈ క్లోజ్ అప్పులు తీసి తీసి.
<laughs> ఈ దడి మన మనది ఎక్కడ దాకా అయితే ఉంది అక్కడ దాకా చెట్లు అయితే పెట్టేశాను అనమాట. రా ఇక్కడ కూడా ఉంది కనకాంబరం, పచ్చిమిరపకాయ, వంకాయ.
ఓరా నాయన, యాప చెట్లు కూడా వచ్చినాయిగా.
ఈ పీకాలు అవి ఉండకూడదు అక్కడ.
ఇదిగోరా, ఇవన్నీ మొన్న నేను అమ్మాయి దగ్గర తెచ్చాను. ఇవి కూడా దడి కొమ్మలని అనమాట. ఇవైతే ఇది ఇలా బారుకు పెట్టేసాను. అటు తిరగాలరా, అటు ఉంది ఇంకో గార్డెన్.
ఓరయ్యా, ఈ దడి మొక్కలు అయితే చాలా వరకు బ్రతికినాయండి. వర్షాలు అప్పుడప్పుడు పడతానే ఉన్నాయి కదా. పోతే ఓ నాయన మేస్త్రి లైన్ దారం తీసుకొచ్చాడుకే.
ఇవై ఇవైతే నేను ఆ రాయికి ఈ రాయికి దారం కట్టి పెట్టానండి. ఇక్కడ నుంచి రా నయంటి వచ్చేసి నిన్న పెట్టిన ఇవి పెట్టగానే వర్షం రావాలని కోరుకున్నాను. వర్షం కూడా మనకి అనుకూలంగా సహకరించింది, వచ్చేసింది రాత్రి.
అంటే పెట్టాల్సింది. ఏ ఉండవా లోపల?
అది పనికి ఒక ఎల్లేసింది, దాని దగ్గర మందు పెట్టి దాన్ని చంపాలి.
మేమేదో కట్టుకుంటుంటే నానా తిప్పులు పడి
నిన్న నేను అట్టాగే తవ్వితే అది మట్టి అంతా మొక్క మీద వేసేసింది.
నువ్వు కన్నం పెట్టుకుని ఇంట్లోకి వస్తావు.
ఇలా రాగా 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 ఇక్కడ మన
మనకి ఖాళీ ప్లేస్ ఉంది కానీ వెనకమాల కోసి వచ్చిన ప్లేస్, దాన్ని కూడా వదిలిపెట్టలేదేమో.
అంటే వేస్ట్ చేయడం ఎందుకు, అరటి చెట్లు ఇంటి ముందు ఉండకూడదని చెప్పానని అంటున్నారు. అందుకని వెనకాల మనకు ప్లేస్ ఉంది కదా, అందుకని ఇక్కడ పెట్టానండి. ఇది ఒక అరటికాయ, ఇది ఒక అరటికాయ. ఇది మన ఊర్లో చెల్లి ఒక చెల్లి అయితే ఇచ్చింది, నిన్నే తీసుకొచ్చి పెట్టాను. ఇది చక్కెరకేళి అంట. ఈ మూడు రకాలు ఎప్పుడు కాస్తాయో, ఎప్పుడు కోసుకుంటామో, ఎప్పుడు తింటామో, మీకు ఎప్పుడు చూపిస్తాం అనేది మా కోరిక అనమాట. ఇక్కడ నుంచి ఇది చక్కెరకేళి, ఇది చక్కెరకేళి, ఒకటేమో కర్పూరం
చక్కెరకేళి ఇది మీ ఇంటి మీ ఇంటికాడ తెచ్చింది ఈ రెండు. ఇదేమో బెల్లం కేళి ఏంటిది.
కాదు, ఒకటేమో ఏందో శాలిని పుట్టెట్కాయ కాకపోతే తినే కాయ అని చెప్పానుంది.
హో నీకు సంబంధించింది తెచ్చుకున్నావు పొట్టి అన్నీ. పద,
ఇక్కడ నుంచి ఇక్కడికైతే అది సంగతి, అదండి సంగతి. మన గార్డెన్ అయితే ఎలా ఉంది? కాదు కాదు కాదు, ఒక్కసారి
ఎక్కడైతే మొదలు పెట్టాం అక్కడికే తీసుకొచ్చిందండి, చుట్టూరు తిప్పుకుని.
మరి ఇట్టా వెళ్ళి అట్టొచ్చి ఇట్టొచ్చి బోర్ రావాలిగా. ఇదిగోండి, నేను ఈ చీర కొంచెం బాగాలేదులేండి, అడ్డం కట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలా డబ్బాల్లో పెట్టుకున్నాను. మనకి కొంచెం ఇసుక అంతా అయిపోయిన తర్వాత అవన్నీ సక్రంగా పెట్టుకోవాలి. ఇవి అప్పుడు రోడ్డు అమ్మటి తెచ్చాను కదా, ఈ ప్రస్తుతానికైతే ఎలా ఉంది, దీనికి ఎలా వాడాలి ఏంటి, ఇది అసలు బతికిందా లేదనేది నాకు తెలియట్లేదు, కొంచెం చెప్పండి. ఇటు వచ్చేసరికి ఇటు కూడా పెట్టాను నేను వంకాయ చెట్లు. అసలు చూడు చక్కగా అసలు ఎంత బాగుందో. ఇదిగోండి వైట్ కలర్ అక్కడ ఉన్నాయి, నాలుగు రంగులు ఉన్నాయి. అటు వచ్చేసరికి నిన్నే పెట్టే పుచ్చకాయ విత్తనం అను చిక్కుడుకాయ
నీకు దండం తల్లు.
నడుము నొప్పి వచ్చేసిందిరా.
అదిగో తులసి మొక్క చూపించు.
తులసి మొక్క తీసింది అదిగో.
ఆ బారు కూడా ఉన్నాయిలేండి.
ఎందుకులే నువ్వు మాత్రం బాధపడతా, నేను కూడా చూపిస్తా తులసి. ఇదిగోండి తులసి మొక్క.
ఇటు కూడా పచ్చిమిరకాయ మొక్క కూడా పెట్టా, వంకాయ మొక్క సేమ్ అదే చెట్టు. అదండి సంగతి. దడి మొక్కలు ఇటు కూడా బతికిపోయినాయి. నాకు చేసుకుంటాక అంతా తీరికుండి అంతా సక్రమంగా ఉంటే నేను దేన్ని కూడా వదిలిపెట్టుకోను. అంతకుముందు మీరు కొన్ని కొన్ని కామెంట్లు చేశారు కదా, నాకు లేకే నేను అలా ఉన్నాను. ఇప్పుడు ఇదైనా సరే ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత దాన్ని నేను ఒక అద్దం దిద్దుకున్నట్టు దిద్దుకుంటాను అనమాట. అది నాకు తెలిసిపోతుంది. ఆ రోజు కోసం నేనైతే ఎదురు చూస్తున్నాను అనమాట. మొన్న అనిల్ వీడియోలు, అన్ని వీడియోలేనా నీ ఛానల్, మొన్న మన అనిల్ ఛానల్ అయితే ఒక సర్ప్రైజ్ వీడియో అయితే మన పల్లెటూరు జీవితంలో ఉందన్నా కదండి. మన కోసం ఎవరో ప్రేమతో అయితే గిఫ్ట్లు అయితే పంపించారనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆల్రెడీ ఒకటి వచ్చింది, నేను వచ్చి ఊరెళ్ళిన తర్వాత ఒకటి వచ్చింది. ఈ రోజు వచ్చినప్పుడు కూడా నేను లేను, స్కూల్ దగ్గరికి వెళ్ళాను. మొత్తానికి మూడు గిఫ్ట్లు అయితే వచ్చినాయి అనమాట. ఎవరు పంపించారు, ఏం పంపించారు అనేది మీకు
దయచేసి కామెంట్ అయితే పెట్టండి. అక్కడ ఏం చూపిస్తా, ఎవరు పంపించారో తెలియదు కదా.
అక్కడ మాట్లాడదా. గిఫ్ట్లు ఎవరు పంపించారో తెలియదండి, ప్లీజ్ కొంచెం మాకు కూడా తెలియాలి కదా.
అమెజాన్ నుంచి అయితే వచ్చినాయి. ప్లీజ్ ఒక్క కా మెసేజ్ అన్న పెట్టండి, వాట్సాప్లో అన్న మేమని చెప్పి పెట్టండి, మాకు తెలియాలి కదా.
అంటే తెలియడం కోసం ఎవరు అనేది తెలిస్తే మాకు కూడా కొంచెం బాగుంటుంది కదా. మా మీద ప్రేమతో చక్కగా మీరు పంపించారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏం పంపించారు అనేది మీకు కూడా చూపిస్తాను రండి. ఇవిగోండి మనకు వచ్చిన గిఫ్ట్లు అయితే మూడు అనమాట. మీకు చూపించాలని మన కొత్త ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను.
ఫస్ట్ వచ్చింది ఇదండి, ఝాన్సీ ఊర్లో ఉన్నప్పుడు వచ్చింది. ఇది ఝాన్సీ చీరాల వెళ్ళినప్పుడు వచ్చింది. ఇది జస్ట్ ఒక అరగంట క్రితం వచ్చింది.
అవును, ఝాన్సీ స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చిందని చెప్పు. వచ్చింది వచ్చింది అన్నావుగా.
స్కూల్కి చిన్న పని మీద వెళ్ళి అట్ట వచ్చేసింది అంటే రెండు నిమిషాల్లో అప్పుడు వచ్చింది.
ఓపెన్ చేద్దామా? ఫస్ట్ వచ్చింది కాబట్టి ఫస్టే ఓపెన్ చేద్దాం.
చెయ్యి.
ఇదేగా నీకు తెలిసిందేగా. దా. యథావిధి ప్రకారం ఎప్పుడు మనం చేసేదే కదండి. చక్కగా మనం కొత్త ఏదన్నా ఓపెన్ చేసేటప్పుడు మన ఫ్యామిలీ పాట ఏదైతే ఉందో దాన్ని మనం పాడుకుంటా ఓపెన్ చేద్దాం అనమాట. పిల్లలు ఉంటే ఇంకా బాగుండేది. హ్యాపీ బర్త్డే టు you అంతేనా? Happy birthday gift.
Juice jar, ఇక మూతలు.
ఇవి రెండు గిన్నెలు.
మూతలో
Long way.
Long way. అప్పుడు అంతకుముందు మనం కొన్నాం ఇట్లాంటిది కదా ఒకటి, పనిచేస్తుంది అది.
అవును, అదే అప్పుడప్పుడు ఆగిపోతుందని చెప్పి అన్నాం కదండి.
అవునా?
ఇవైతే అన్నీ వంటగదికి సంబంధించినవి పంపించారండి. బాగున్నాయి. మేము కొన్న దానికైతే ఇది జ్యూస్ చేసుకున్నది ఏదైతే ఉందో అది రాలేదన్నమాట. Thanks.
Pack చేసేదాన్ని. ఇదైతే యాక్చువల్లీ మనకి ఆంటీ గిఫ్ట్ ఇచ్చారండి ఒకసారి. సార్ వాళ్ళ నాన్నగారి కార్యక్రమానికి వెళ్తే నాకు ఇచ్చారని చెప్పాను కదా పొన్నూరులో.
పొన్నూరు
మళ్ళీ సేమ్ కుక్కరు, కాకపోతే ఇది పిజియోన్ కంపెనీ. ఇది
అది
అది ఏందో గీత.
గీత. ఇంకా
స్టార్టింగ్లో మూత పబ్జీలో ఉండేది, ఇట్లా మూత పెట్టి కొడతా ఉంటారు.
అప్పుడు కొడతాను నిన్న. ఇదిగోండి కుక్కరు. మీరు ఒకసారి బిర్యానీ అయితే వండమన్నారు కుక్కర్లో, కుదరలేదు. అది ఏదైనా సరే మన ఇంట్లోకి వచ్చేసిన తర్వాత అయితే నేను కుక్కర్లో అయితే ట్రై చేసి మీకు చూపిస్తానండి ఆ వీడియో అయితే. ఇదిగోండి కుక్కర్, కుక్కర్ కూడా చాలా బాగుంది. కుక్కర్ కూడా వాడటం తెలియదు. నేను దీన్ని వాడ రేపు వాడతాను అనగా ఈరోజు మిమ్మల్ని అడుగుతాను, అప్పుడు మీరు చెప్పండి నాకు ఎలా వాడాలనేది.
ఇది గ్యాస్ స్టవ్ అండి. ఆమె తగిలిద్ది.
ఎందుకని వాడుతున్నాను. ఇదిగోండి మూడోది.
అదేనా?
అదే.
యాక్చువల్ ఝాన్సీకి ఇదంటే చాలా ఇష్టం అంటండి. ఇదిగో ఈ గ్లాస్ ఫినిషింగ్ లాగా ఉంది చూసారా, ఓపెన్ చేసి చూపిద్దాం.
అయ్య బాబోయ్, నాకు వచ్చేస్తుంది.
ఏమొచ్చేస్తుంది? అయ్యో చేస్తలే నీకు. ఇటు నుంచి లేపాలి.
అసలు నేను నిజంగా అండి చెప్పలేను. అంటే కొంచెం ఇట్లాంటివి వాడాలంటే నా దృష్టిలో అయితే ఏదో కొంచెం ఉన్న వాళ్ళు అయితే వాడతారుగా అన్న ఇది ఉంటుంది. అసలు నేను అన్ని గోల్ చేసి పడేసేస్తున్నాను. నేను ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అంత చక్కగా కట్టుకుంటాను కాబట్టి నాకు మంచి పొయ్యే, నాకు ఈ పొయ్యే ఎట్లాంటిదే కావాలని చెప్పని నేను అన్నిళ్ళు అయితే గోల అనమాట.
ఇట్లాంటి తీసుకురమ్మని నాకు గందరగోళం చేసిందండి. గ్లాస్ యాక్చువల్ ఇది మొత్తం.
అసలు నిజంగా అటు వెళ్ళి ఒకసారి ఒక ఫోటో అది నేను అట్లా ఉండి వంట చేస్తుంటే అవో
ఉందే?
బాగుంది, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అసలు నేను చెప్పలేను అనమాట మాటల్లో. లైటర్ లైటర్ కూడా ఉంది, చూపిస్తా ఉండండి.
నిజంగా బాగుందండి గ్లాసు. ఇది మనం ఏదో ఒక నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదైనా కీబోర్డు ఇట్లా ఉంటాయి చూసారండి. కాకపోతే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ లాంగ్ వే ఇది కూడా ఆ మిక్సీ కంపెనీనే.
అవును, దీనికి లైటర్
లైటర్ సపరేట్ కానీ అది దాంతో వచ్చింది కాదు.
సపరేట్. ఇది
ఉమ్.
బాగుంది. ఇక ఇది ఇంతేనేక దీని మీద పెట్టేసుకుంటామేనా?
ఉహు. ఇస్తారు దానికి. ఇగో దీని కింద ఇదిగోండి, ఇవి తీసి ఆ, ఇవి తీసి దానిపైన పెట్టాలి.
ఇయ్యా అవును, ఇట్లా డేసాలు అవి పెట్టుకుంటాయి.
ఉమ్. Same SIM Airtel Jio.
gas పోయి దాఫు.
ఉమ్, gas పోయింది నాకే.
అదండి సంగతి. నిజంగా ఎవరు పంపించారో తెలియదు కానీ ప్లీజ్ అండి మీ పేరైతే చెప్పండి. నిజంగా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. నిజంగా మా అనిల్ మరి ఇంట్లో వెళ్ళాక తెచ్చేవాడో తే తేడో తెలియదు కానీ ముందుగానే నా మనసులో ఉన్నదైతే మీరు నిజం చేసేసారు. నిజంగా అండి చాలా అంటే చాలా thanks మీకు మరొకసారి మనస్ఫూర్తిగా నేనైతే చెబుతున్నాను అనమాట. అదండి సంగతి. మాపై ప్రేమతో అయితే మనకి మన సబ్స్క్రైబర్లు అయితే గిఫ్ట్లు అయితే పంపించారు. మళ్ళీ దీన్ని కూడా మీరు వేరేగా బ్యాడ్ కామెంట్ అయితే చేయమాకండి. అంతకుముందు కూడా అన్నారు, దయచేసి అలా పెట్టమాకండి.
గిఫ్ట్లకు అలవాటు పడ్డాడని అన్నారు అన్నారు.
అదండి సంగతి.
అవి.
ఇంకా రావట్లేదు మాటలు నాకు. మీ మాపై మీకు ఉన్న అభిమానానికి మేము నిజంగా ఎల్లప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.